Indus Valley Civilization సింధు లోయ నాగరికత అంటే సింధు లోయ ప్రధాన నగరాలు, ప్రజల జీవన విధానం, ఎలా అభివృద్ధి చెందారు, ఎలా కనబడకుండా పోయారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇప్పుడు తెలుసుకుందాం. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఒక గొప్ప నాగరికత ఉండేది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల తవ్వకాల్లో బయటపడ్డ Harappa, Mohenjo-Daro నగరాలు ఈ ప్రపంచానికి పరిచయం చేసిన వారు Sir John Marshall, Ram Bahadur Dayaram Sahni, R D Banerjee. అదే ఈ సింధు లోయ నాగరికత. Harappa మరియు Mohenjo-Daro అనే నగరాలు. ఈ నగర ప్రజలు క్రమశిక్షణగా జీవించేవారు. సింధు నది ఒడ్డున ఈ ప్రాంతం పచ్చని పొలాలతో, నీటితో నిండిన నదులతో ప్రగతిని సాధించింది. అక్కడి ప్రజలు రెండు రకాల గోధుమలు, బార్లీ, నువ్వులు, ఆవాలు, ఖర్జూరం, పెసర్లు వంటి పప్పు ధాన్యాలను పండించారు. దీనికి అనుకూలంగానే నీటి సంపద ఓ వరంగా మారింది. ఇక్కడి ప్రజలు మొట్టమొదట పత్తిని ఉత్పత్తి చేశారు. అలాగే సాగు మరియు కోతకు నాగలి, రాతి కొడవళ్లను ఉపయోగించేవారు. నీటి వనరుల కోసం నదులపై డ్యాములు నిర్మించారు. అలాగే రైతుల నుండి పన్ను వసూలు మొదలైంది. ఇంకా చెప్పాలంటే ఈ నగరాల రూపకల్పన చాలా అద్భుతంగా ఉండేది. విశాలమైన వీధులు, క్రమపద్ధతిలో అమర్చిన ఇల్లు, ఇళ్ళ పక్కనే దుకాణాలు, వరుసగా అన్ని వీధులు ఒకే విధంగా ఉండేవి. వీరు ఇళ్ళని బేక్ చేసిన ఇటుకలతో చాలా బలంగా ఎత్తైన గోడలుగా నిర్మించారు. ప్రతి ఇళ్లలో నీటి సరఫరాలు వ్యవస్థలు, బావులు లేక నీటి తొట్టెలు ఉండేవి. వీరి నాగరికత ముఖ్యంగా చెప్పాలంటే పబ్లిక్ బాతులు, డ్రైనేజ్ సిస్టమ్ చాలా పర్ఫెక్ట్గా ఉండేవి. ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్, పడక గది, వంటగదులు ఉండేవి. అంతేకాకుండా వీధి కాలువలు మ్యాన్హోల్స్తో అమర్చబడ్డాయి. Harappa ప్రజలు ఆరోగ్యం మరియు పరిశుభ్రతకు ముఖ్య ప్రాధాన్యం ఇచ్చినట్టుగా మరే నాగరికులు ఇలా చేయలేదు అని చెప్పవచ్చు. ఈ నాగరికతలో ముఖ్యంగా పెద్ద ధాన్య గోదాములు ఉండేవి. వీటిని వరదలు వంటి ఇబ్బందుల నుంచి రక్షణకు ఎత్తైన ప్రదేశంలో కోటలాగా గోదాములను నిర్మించి అందులో నిల్వ చేయడమే కాకుండా ఇతర నగరాలకు వ్యాపారం చేసేవారు. ఇలా వీటిని బదులు ముత్యాలు, సిల్క్, కాగితాలు, బంగారు ఆభరణాలు వంటి మెసపటోమియా ప్రదేశాలతో వ్యాపారం చేసేవారు. వీరు వ్యాపారానికి సముద్ర మార్గం, ఎద్దుల బండ్లు, గాడిదలను, గుర్రాలను, ఒంటెలను వ్యాపార రవాణాగా వాడేవారు. ఇక్కడి ప్రజలు ప్రకృతిని పూజించేవారు. అలాగే జంతువులను, వృషభాలను, మాతా దేవతలను శిల్పాలుగా చేసుకొని పూజించారు. ఇక్కడి ప్రజలు చాలా అభివృద్ధి చెందిన కళా శిల్పాలను సృష్టించారు. వారు చేసిన శిల్పాలు, గాజు ఆభరణాలు, ముద్రలు, ముఖ్యంగా డాన్సింగ్ గర్ల్ శిల్పం అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం.
ఈ నాగరికత ప్రజలు ఉపయోగించిన ఇండస్ లిపి వింతైనది. ఈ లిపి ఇంకా పూర్తిగా అనువదించబడలేదు. ఈ లిపిని అర్థం చేసుకోవడానికి పరిశోధకులు ఎన్నో ప్రయోగాలు చేస్తున్నారు. ఇంకా ఎన్నో ప్రశ్నలు సమాధానం దొరకలేదు. ఇప్పటి Harappa, Mohenjo-Daro ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. అలా తవ్వకాలలో అనేక ముద్రలు బయటపడ్డాయి. ఈ ముద్రలపైన జంతువుల బొమ్మలు అంటే వృషభాలు, ఏనుగులు, మృగాలు వంటి చిత్రాలు ఉన్నాయి. సింధు నాగరికత మానవ చరిత్రకు అపారమైన జ్ఞానం అందించింది. సుమారు పంతొమ్మిది వందల బీసీకి ఈ నాగరికత నశించడం ప్రారంభమైంది. పతనం కారణాలు పూర్తిగా స్పష్టంగా లేవు, కానీ క్రమేణా వాతావరణ మార్పులు, నదుల మార్గం మారడం, కరువు కాటకాలు, ఆర్థిక సంక్షోభం లేదా ఆర్యుల ఆక్రమణ వల్ల ఈ నాగరికత క్షీణించిందని భావిస్తున్నారు. ఈ నాగరికత ఆధునిక భారతదేశం, పాకిస్తాన్ సంస్కృతికి మూలాలుగా నిలిచింది. సింధు లోయ నాగరికత ప్రపంచ చరిత్రలో ఒక కీలక ఘట్టం. అద్భుతమైన ఇంజనీరింగ్ మరియు శిల్పకళా నైపుణ్యం కనబరిచారు. ఇవి ఈ నాగరికత యొక్క అద్భుతమైన విశేషాలు.